రాష్ట్రంలో మంత్రివర్గ విస్తరణపై నెలకొన్న సందిగ్ధత తొలగిపోతుందా? తొలగితే ఎన్ని మంత్రి పదవులకు అధిష్టానం గ్రీన్ సిగ్నల్ ఇస్తుంది? సామాజిక సమతుల్యతలపై ఏకాభిప్రాయం వస్తుందా? రాకుంటే కాంగ్రెస్ పెద్దలు ఏ విధంగా ముందుకు వెళ్తారు? ఎవరెవరికి మంత్రి పదవులు వర్తిస్తాయి? ఇలా సవాలక్ష ప్రశ్నలు కాంగ్రెస్ నాయకుల బుర్రలను తొలుస్తున్నాయి.
రాష్ట్ర పీసీసీ నూతన అధ్యక్ష పదవితో పాటు మంత్రివర్గ విస్తరణపై ఢిల్లీలో కాంగ్రెస్ పెద్దలతో రాష్ట్ర నాయకులు ఇవాళ సమావేశమవుతారు. నిన్న రాత్రి 11 గంటల ప్రాంతంలో సీఎం రేవంత్ రెడ్డితో పాటు పార్టీ కోర్ కమిటీ సభ్యులైన మంత్రులు ఉత్తమ్ కుమార్ రెడ్డి, రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జ్ దీపాదాస్ మున్షీలు బేగంపేట ఎయిర్పోర్ట్ నుంచి ప్రత్యేక విమానంలో ఢిల్లీ వెళ్లారు. ఏఐసీసీ సంస్థాగత ప్రధాన కార్యదర్శి కేసీ వేణుగోపాల్తో పాటు ఏఐసీసీ అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గేతో వీరు సమావేశమయ్యే అవకాశం ఉన్నట్లు పార్టీ వర్గాలు చెబుతున్నాయి. ఇప్పుడున్న సీఎంతో సహా 12 మంది మంత్రులకు అదనంగా మరో 6గురిని మంత్రిమండలిలోకి తీసుకునేందుకు రాష్ట్ర ప్రభుత్వానికి అవకాశముంది. కానీ పదవులు ఆశిస్తున్న ఎమ్మెల్యేల జాబితా మాత్రం చాంతాడంత ఉంది. ఇందులో రెడ్డి, వెలమ సామాజిక వర్గాలకు చెందినవారు ఎక్కువగా ఉండటంతో సామాజిక సమతుల్యత పాటించడం కాంగ్రెస్ పార్టీకి తలనొప్పిగా మారింది. దాన్ని అధిగమించేందుకు నాయకులు పలుమార్లు మేధోమథనం జరిపినా కూడా ఏకాభిప్రాయం రాలేదని పార్టీ నాయకులు చెబుతున్నారు. ఈ నేపథ్యంలో మంత్రివర్గ విస్తరణపై నెలకొన్న సందిగ్ధతకు ఇవాళ తెరపడుతుందని కాంగ్రెస్ నాయకులు అంచనా వేస్తున్నారు. మంత్రి పదవుల్ని ఆశిస్తున్న ఎమ్మెల్యేల్లో సుదర్శన్ రెడ్డి, మల్రెడ్డి రంగారెడ్డి, ప్రేమసాగర్రావు, మదన్మోహన్ రావు, కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి, పరిగి రామ్మోహన్ రెడ్డి, గడ్డం వివేక్, శ్రీహరి ముదిరాజ్, బాలునాయక్, రామచంద్ర నాయక్ ఉన్నారు. ఎమ్మెల్సీల్లో అమీర్ అలీఖాన్, కోదండరాం తదితరులు ఉన్నారు. ఖాళీ ఉన్న 6ంటిని భర్తీ చేసినా కూడా వీరికి మంత్రి పదవులు రాకుండా మిగిలేవారే ఎక్కువ ఉన్నారు. మంత్రిమండలిలో అవకాశం దక్కని వారికి deputy speaker, chief whip, RTC, పౌర సరఫరాలు, మూసీ అభివృద్ధి అథారిటీ చైర్మన్ వంటి నామినేటెడ్ పదవుల్ని ఇచ్చి సంతృప్తిపరచాలని భావిస్తున్నట్లు తెలుస్తోంది. మరోవైపు నూతన పీసీసీ అధ్యక్షుడి ఎంపిక పూర్తి చేయాలని సీఎం రేవంత్ రెడ్డి అధిష్టానాన్ని కోరుతున్నారు. ఇక్కడ కూడా సామాజిక సమీకరణాలే ఆటంకంగా ఉన్నట్లు పార్టీ వర్గాలు చెబుతున్నాయి. దీంతో ఎంపిక ఇప్పట్లో ఓ కొలిక్కి వచ్చే అవకాశం లేదని తెలుస్తోంది. రేవంత్ రెడ్డినే కొనసాగాలని అధిష్టానం స్పష్టం చేసే అవకాశాలు ఉన్నట్లు పార్టీ వర్గాలు చెబుతున్నాయి. ఇప్పటికిప్పుడు పీసీసీ అధ్యక్షుడిని మార్చడం వల్ల కలిగే ప్రయోజనమేమీ లేదని పార్టీ వర్గాలు పేర్కొంటున్నాయి. ఏఐసీసీ పునర్వ్యవస్థీకరణ తర్వాత నూతన పీసీసీ అధ్యక్షుడి ఎంపిక చేయడం శ్రేయస్కరమని పార్టీ సీనియర్లు అభిప్రాయపడుతున్నారు. ఢిల్లీ పర్యటనలో సీఎం రేవంత్ రెడ్డి నేతృత్వంలో ఈ బృందం రాజీవ్ గాంధీ విగ్రహావిష్కరణకు రాహుల్, ప్రియాంక, సోనియా గాంధీలను ఆహ్వానిస్తారని, 2 లక్షల రుణమాఫీ చేసినందున వరంగల్లో నిర్వహించ తలపెట్టిన కృతజ్ఞత సభకు రాహుల్ గాంధీని ఆహ్వానించనున్నారని పార్టీ వర్గాలు చెబుతున్నాయి. అదేవిధంగా రాష్ట్రం నుంచి రాజ్యసభ సభ్యుడిగా అభిషేక్ మను సింఘ్వి ఏకగ్రీవ ఎంపిక, రాష్ట్రంలో గడిచిన 8 నెలల కాంగ్రెస్ ప్రభుత్వంలో అమలు చేస్తున్న ప్రజా సంక్షేమ కార్యక్రమాలు, 6 గ్యారంటీల అమలు తదితర అంశాల గురించి కూడా చర్చించే అవకాశం ఉందని పార్టీ వర్గాలు తెలిపాయి.